Vivaha channel YouTube online matrimony service ద్వారా వివాహ సేవ అనే కార్యక్రమాన్ని vivaha channel ద్వారా ప్రసారం చేయటం జరుగుతోంది. ఇందులోని ప్రతి వివాహ సమాచారం కూడా ఉచితంగా అందించే vivaha channel యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంది. అయితే ఈ వివాహ సేవ ద్వారా అమ్మాయిల యొక్క వివాహ సమాచారాన్ని ఉచితంగా పొందటం కోసం మీరు చేయవలసిందల్లా వివాహ ఛానల్లో ఒక సంవత్సరం పాటు కాల వ్యవధి కలిగే విధంగా వివాహ ప్రకటనను వివాహ ఛానల్లో వేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క కాస్టు ఐదు వేల రూపాయలు. ఈ వివాహ ప్రకటన ద్వారా మీ యొక్క ఫోన్ నెంబర్లతో మీ యొక్క సమాచారం, మీ ఫోటో, మీ వివాహ సమాచారం పూర్తిగా అమ్మాయిల తల్లిదండ్రులకు, అమ్మాయిలకు నేరుగా వారికి చేరి వారి నుండి మీకు మధ్యవర్తులు లేని వివాహ సమాచారం అందుతుంది. కాబట్టి అమ్మాయిల తల్లిదండ్రులు డైరెక్ట్గా మీ యొక్క వివాహ సమాచారం నచ్చినట్లయితే డిస్ప్లేలో కనిపిస్తున్న మీ యొక్క ఫోన్ నెంబర్లను తీసుకుని నేరుగా మీకు కాల్ చేసి మీతో వివాహ సంబంధాన్ని కుదుర్చుకుంటారు. ఇలా వివాహ ప్రకటన వేసుకున్న వారికి అదనంగా వివాహ సేవ ద్వారా మేము అందించే ప్రతి వివాహ సమాచారం మీకు నచ్చిన అమ్మాయి యొక్క సమాచారాన్ని ఉచితంగా ఇస్తాం. ఇది పూర్తి ఉచితం. అయితే కండిషన్ ప్రకారం, టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం వివాహ ప్రకటన వేసుకున్న వారికి మాత్రమే వివాహ సేవలోని అమ్మాయిల సమాచారం ఉచితం. మీరు ఈ వివాహ ప్రకటన వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వివాహ ప్రకటన కోసం ఐదు వేల రూపాయలను చెల్లించాల్సి ఉంటుంది. ఒక సంవత్సరం వ్యాలిడిటీ వరకు మీ ఫోన్ నంబర్లు వివాహ ఛానల్లో ప్రసారం అవుతాయి. దీనికోసం ఆధార్ కార్డు, మీ వివాహ సమాచారం, లేటెస్ట్గా తీసుకున్న రెండు ఫోటోలను vivaha channel customer care number అయిన double seven zero two six nine double four zero eight నెంబర్కి పంపించాల్సి ఉంటుంది. ఇక వివాహ సేవ నిమిత్తం వివాహ ఛానల్లో ప్రసారం చేస్తున్న అమ్మాయి యొక్క వివాహ సమాచారాన్ని తెలుసుకుందాం. balija కాపు కులానికి చెందిన balija naidu అమ్మాయి యొక్క వివాహ సమాచారం వి నెంబర్ మూడు వేల ముప్పై నాలుగు. ఈ అమ్మాయి పేరు ఉమ, అన్మ్యారీడ్. వీరిది balija naidu కులం, అంటే వీరు కాపులకు చెందినవారు. మదర్ టంగ్ తెలుగు. హైటు ఐదు రెండు ఉంటారు. వీరు పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జన్మించారు. అంటే ఈ అమ్మాయి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు.
వీరు మాస్టర్స్ ఇన్ నర్సింగ్ చేశారు. వీరి ప్రొఫెషన్ కూడా హెల్త్ కేర్ దాంట్లో ఉద్యోగం చేస్తున్నారు. వీరు ఒక సంవత్సరానికి గాను నాలుగు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. ప్రజెంట్ అయితే బెంగళూరులో ఉన్నారు. వీరిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వీళ్ళ తండ్రి గారు రిటైర్ అయ్యారు. తల్లిగారు హోమ్ మేకర్గా ఉన్నారు. వీరికి ఐదుగురు సిస్టర్స్ ఉన్నారు. ముగ్గురికైతే మ్యారేజీ అయ్యింది, ఇద్దరికి ఇంకా మ్యారేజీ అవ్వలేదు. కాబట్టి ఈ సంబంధం కావాలి అనుకునేవారు ఖచ్చితంగా మీరు వివాహ ఛానల్లో వివాహ ప్రకటన వేసుకునే నిమిత్తం ఐదు వేల రూపాయలను చెల్లించిన వారికి ఇది ఉచితంగా అందించడం జరుగుతుంది. వీరు కేవలం బెంగుళూరు లొకేషన్లో ఉంటూ naidu క్యాస్ట్ అంటే కాపులు, కాపులకు సంబంధించిన అబ్బాయిని ప్రిఫర్ చేస్తున్నారు. ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కాపు కులాన్ని కొన్ని రకాలుగా పిలవటం జరుగుతుంది. నాయుడని, పెదకాపని, balija కాపని ఇలాగ రకరకాలుగా పిలుస్తారు. కాబట్టి naidu క్యాస్ట్ అన్నా, కాపు క్యాస్ట్ అన్నా, balija క్యాస్ట్ అన్నా అన్నీ కూడా కాపు కులంలోకే వస్తాయి. ఇందులో ఓసీ, బీసీ అనే రెండు కేటగిరీలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా వారు కాపు కులంలోకే వస్తారు. కొన్ని ప్రదేశాల్లో reddy అనేవారు కూడా కాపు కులంలోనే ఉన్నారు. కేవలం వాళ్ళు reddy అని పిలువబడతారు తప్ప వాస్తవానికి వాళ్ళు ఓసీ కాపుల్లోనే ఉన్నారు. అయితే వీరు కమ్మ కులానికి చెందిన అబ్బాయిని కూడా అడిషనల్గా కోరుకుంటున్నారు. ఈ సంబంధం నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ఈ సమాచారం కావాలి అనుకుంటే వివాహ ప్రకటనతో పాటుగా ఉచితంగా ఈ వివాహ సమాచారాన్ని పొందటానికి అర్హులుగా ఉంటారు.
Vivaha channel YouTube channel matrimony సర్వ హక్కులు వివాహ ఛానల్కు వర్తించును.